నా పేరు గణేష్ వాల్మీకి, మాది ఉమ్మడి వరంగల్ జిల్లా. ప్రజెంట్ ఒక రెండు రోజులుగా వాట్సాప్ గ్రూపుల్లో ఒక మెసేజ్ వస్తుంది. ఇప్పుడు రైతుల రుణమాఫీ కార్యక్రమం తెలంగాణ రాష్ట్రంలో జరిగింది కాబట్టి రైతుల ఖాతాల్లో లక్షల రూపాయలు జమ అయ్యి ఉన్నాయి. వీటిని ఆసరాగా చేసుకొని సైబర్ నేరగాళ్ళు మోసాలకు పాల్పడతారు. అలా ఎవరు కూడా మోసపోవద్దని, ఒకవేళ మోసపోతే నైన్టీన్ థర్టీకి కాల్ చేసి ఫిర్యాదు చేయాలని చెప్పేసి పోలీస్ పరంగా ఒక మెసేజ్ గ్రూప్ అయితే మెసేజ్ అయితే వాట్సాప్ గ్రూపుల్లో వస్తుంది కదా, దానికి సంబంధించి ఒక వీడియో చేయాలని మేము ముందుకు వచ్చినాం. ఇప్పుడు ఏం లేదు, సైబర్ నేరగాళ్ళు ఆ వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఫస్ట్ వీడియో నచ్చితే ఒక లైక్ మాత్రం వేయండి. ఇప్పుడు సైబర్ నేరగాళ్ళు వందల రకాలుగా వాళ్ళు మోసానికి గురి చేస్తూ ఉంటారు, వందల రకాలుగా మనల్ని మోసం చేస్తూ ఉంటారు. సో ఆ అల్ల రకాలల్లా మనం చూసుకునేట్లే వందల రకాల గురించి మనకు తెలియదు కాబట్టి ఈ యొక్క రుణమాఫీ గురించి మాత్రం చెప్తాను. ఇప్పుడు ఈ రుణమాఫీ కింద వాళ్ళు మిమ్మల్ని మోసం చేయాలంటే ఏం చేయాలంటే, మీకు ఏదైనా సమస్య ఉన్నాయని చెప్పాలి, మీకు ఫోన్ చేసి, లేకుంటే ఆ సమస్యను తీరుస్తామని చెప్పాలి. ఫస్ట్ మీకు రైతులకు దాదాపు అందరూ కూడా ఆండ్రాయిడ్ మొబైల్ వాడతారు. మరి ఈయన రైతేనా కాదా అని వానికి ఎట్లా తెలుస్తుంది అంటే, వానికి ఏం తెలియదు. నేను ఫోన్ చేసేది రైతుకా లేకుంటే పౌరానికా లేకుంటే ఇంకా ఎవరికా ఎంప్లాయీకా అని తెలియదు. వాడు ఎట్లా అంటే, ఒక చెరువులో మనం చేపల చేపలు పట్టడానికి గాలం వేస్తాం కదా, సో వాడు కూడా మనకు గాలం వేస్తూ ఉంటాడు. అందులో కొన్ని చేపలు ఏంటంటే దగ్గర దాకా వచ్చి ఆ ఎర్రను తిన్నట్టు చేస్తాయి, పోతాయి. ఇంకోటి ఎర్రను మొత్తం తింటాయి కానీ ఆ చేప గల గాలానికి పడది. అయినా కూడా వాడు ఓడు ఆ ఎర్ర ఎర్ర గాలానికి వే కుచ్చి మళ్ళీ వేస్తూనే ఉంటాడు. అట్లా ఏదో ఒక చేప అనేది దానికి పడుతూ ఉంటుంది. వాడు కూడా మనకు ర్యాండమ్గా ఫోన్ కాల్స్ అనేది చేస్తూ ఉంటాడు, అందరికీ మెసేజ్లు చేస్తూ ఉంటాడు. ఎవరో ఒకరు వానికి రెస్పాండ్ అవుతారు అన్నట్టు. రెస్పాండ్ అయినోడు ఒకడు ఇది ఆల్రెడీ ఆయనకు ఏమన్నా అవగాహన ఉంటే, అరే వీడు సైబర్ పరంగా నన్ను మోసం చేద్దాం అనుకుంటాడు అని చెప్పేసి ఫోన్ కట్ చేస్తాడు. కొందరు ఏంటంటే ఫోన్ ఎత్తారు, వాళ్ళు చూసుకోరు పని మీద ఉండి. ఎవ్వరో ఒకరు అంటే ఒక వంద మంది చేస్తే ఎవ్వరో ఒకరు వానికి రెస్పాండ్ అవుతారు. అప్పుడు వాడు ఏంటంటే, నేను బ్యాంకు ఉద్యోగిని లేకుంటే బ్యాంకు మేనేజర్ని మాట్లాడుతున్నాను, మీ అకౌంట్లో డబ్బులు పడ్డాయి కదా, మీ అకౌంట్లో డబ్బులు రిటర్న్ కాబోతున్నాయి, లేదా మీ అకౌంట్లో డబ్బులు మీకు తీయకుండా మేము హోల్డ్ చేస్తున్నాము అంటారు. అప్పుడు పరిశాన్ అయినటువంటి అవతల వ్యక్తి వ్యక్తి ఏమంటాడంటే, ఎందుకు సార్ ఎందుకు అట్లెట్లయితుంది అది అని అన్నప్పుడు, మరి మీరు ఇట్లా ప్రాసెస్ మీది అప్పుడు ఆధార్ లింక్ అనేది కరెక్ట్ లేదు, దానికి సంబంధించి ఆధార్ లింక్ అప్డేట్ చేయాలి, లేకుంటే ఈ లోనుకు సంబంధించి మీ యొక్క ఫామ్ అనేది ఒకటి కరెక్ట్ లేదు కాబట్టి దీన్ని రిటర్న్ తీసుకుంటున్నాం. మరి ఎట్లా సార్ ఇప్పుడు ప్రాబ్లం ఎట్లా అంటే, సరే నువ్వు ఒకటి నీకు నెంబర్ పంపిస్తా, ఆ నెంబర్ నాకు చెప్పు, ఆ నెంబరు నీ ఫోన్కి వస్తుంది, అప్పుడు చెప్తే నేను దాన్ని సెట్ చేస్తా, అప్పుడు నీకు ఏం ప్రాబ్లం ఉండదు అని చెప్పినప్పుడు వాళ్ళు ఏంటంటే ఏదో జరుగుతుంది మన అకౌంట్లో, ఆ ఇబ్బంది లేకుండా ఈ బ్యాంకు సార్ చేస్తా అంటాను కాబట్టి సరే సార్ అని చెప్పి వాడు ఒక నెంబర్ పంపగానే మనకు వచ్చినటువంటి ఓటీపీని వానికి చెప్పడంతో మన ఫోనును వాడు ఒక రకంగా హ్యాక్ చేసుకొని మన అకౌంట్లో ఉన్నటువంటి డబ్బును వాడు మొత్తం గుంజుకుంటాడు. సో ఇది ఒక రకం. ఇంకా చాలా రకాలుగా వాడు ఏదో రీజన్ చెప్తాడు. ఒకవేళ డబ్బులు పడకున్నా కూడా మన అకౌంట్లో డబ్బులు లేవు, డబ్బులు లేకున్నా కూడా నీకు నెక్స్ట్ విడత అకౌంట్లో డబ్బులు పడతాయి, లేకుంటే ఈ నువ్వు ఈ నెంబర్ పంపుతానా, నువ్వు నాకు నెంబర్ చెప్తే నేను సెట్ చేస్తా, లేకుంటే నీకు రుణమాఫీ కాదు అని ఏదో ఒక కారణం చెప్పి అప్పటి వరకు రైతు అకౌంట్లో ఏమన్నా డబ్బులు ఉంటే ఆ డబ్బులన్నా కొట్టేస్తాడు. ఏదో రకంగా వాడు ఫోన్ చేసింది కాబట్టి నీ దగ్గర డబ్బులు కొట్టేయడానికి వాడు ఎన్ని ప్రయత్నాలు అంటే అన్ని ప్రయత్నాలు చేస్తాడు. కాబట్టి రైతులకైనా సరే ఎవరికైనా సరే ఒకటే, బ్యాంకు ఉద్యోగులు మిమ్మల్ని ఎప్పుడూ కూడా సంప్రదించరు. ఒకవేళ సంప్రదిస్తే వారికి మీరు రెస్పాండ్ కావాల్సిన అవసరం లేదు. డైరెక్ట్ మీకు ఏమైనా సమస్య ఉన్నప్పుడు నిజంగానే బ్యాంకు అకౌంట్ పరంగా డబ్బుల పరంగా సమస్య ఉంటే నేరుగా బ్యాంకుకు వెళ్ళి మీకు కావాల్సిన సమాచారాన్ని తీసుకోండి. మీరేమైనా బ్యాంకుకు సమాచారం ఇవ్వదలుచుకుంటే అంటే ఆధార్ కార్డు పాన్ కార్డు ఏమి ఇవ్వాలనుకున్నా డైరెక్ట్ బ్యాంకుకు వెళ్ళి ఇవ్వండి. తప్పిస్తే ఎవరు కూడా మీరు ఫోన్ చేసి మీ బ్యాంకు ఆధార్ కార్డు ఇవ్వండి, అకౌంట్ నెంబర్ ఇవ్వండి, మీ సెల్లుకు ఒక నెంబర్ వస్తుంది, ఆ ఓటీపీ నెంబర్ చెప్పండి అని చెప్పినప్పుడు మీరు అది గుర్తుంచుకోవాలి, అది ఫ్రాడ్ కాల్ అని, దానివల్ల మీరు మోసపోతారని గుర్తుంచుకొని ఎవరు కూడా అలాంటి నెంబర్లు చెప్పొద్దు. వీలైనంత వరకు అలాంటి ఫోన్లు ఎత్తొద్దు. ఒకవేళ ఎత్తినా కూడా మేము బ్యాంక్ అధికారులం, బ్యాంకు ఉద్యోగులు అనగానే డైరెక్ట్ కట్ చేయండి. వాడు రిటర్న్ కాల్ చేస్తూనే ఉంటాడు. కానీ ఎప్పుడైనా గుర్తుంచుకోండి, బ్యాంకు ఉద్యోగి మీకు ఫోన్ చేసేంత తీరిక ఉండదు, మీ వివరాలు ఫోన్లో అడగడు. ఇంకొకటి, ఒకవేళ సరే మోసపోయిళ్ళు, ఇది మన వీడియో మీ దాకా రాలేదు, మీకు తెలియదు, తెలియకుండా మోసపోయిళ్ళు, అప్పుడు ఏం చేయాలంటే వీలైనంత వెంటనే వీలైనంత వెంటనే మీరు చదువుకోలేదనుకో కొంచెం పక్కనోనికి, లేకుంటే మీకు తెలియదు అనుకో ఎవరికన్నా తెలిసిన వాళ్ళ దగ్గరకు పోయి నైన్టీన్ థర్టీకి కాల్ చేయాలి. పంతొమ్మిది వందల ముప్పై నెంబర్కు కాల్ చేస్తే వాళ్ళు మీకు ఫోన్ ఎత్తిన తర్వాత మీ యొక్క సమస్యను వాళ్ళు వింటారు. వెంటనే మీ అకౌంట్ నెంబర్ అవి ఇవి తెలుసుకున్నట్లయితే ఆ డబ్బులను ఎవడైతే మన దగ్గర నుంచి కొట్టేస్తాడో వాడు ఖర్చు చేయకుండా వీళ్ళు తొందరగా ఆ బ్యాంక్ అకౌంట్లోనే ఉండేటట్లు హోల్డ్ చేస్తారు. అప్పుడు మనం దాని తర్వాత మన అమౌంట్ను బట్టి సంబంధిత మీ ఏరియా పోలీస్ స్టేషన్లో కేసు పెడితే ఓ మూడు నెలల, నాలుగు నెలల, ఆరు నెలల, ఆఖరికి సంవత్సరం అయినా సరే ఆ పైసలు మీకు తిరిగి వచ్చే అవకాశం ఉంటుంది. వీలైనంత వెంటనే ఇవాళ పోగొట్టుకొని నెల రోజుల తర్వాత కంప్లైంట్ చేస్తే వాడు ఆ డబ్బులు అకౌంట్లోకి వెళ్ళి వాడు డ్రా చేసుకుంటూ ఖర్చు పెడతాడు. కాబట్టి వీలైనంత త్వరగా నైన్టీన్ థర్టీకి కాల్ చేస్తే వాళ్ళు ఆ యొక్క లింకును ఫాలో అప్ చేసి ఆ డబ్బులు ఏ అకౌంట్లో ఉన్నాయో ఆ అకౌంట్ను హోల్డ్ చేసి మన డబ్బులు మనకు ఇప్పించే ప్రయత్నం చేస్తారు. దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇదంతా జరిగేదానికంటే మనం మోసపోవద్దనే కోరుకుందాం. Thank you.